శివభక్తులకు, ముఖ్యంగా వీరశైవులకు చిరపరిచితమైన ఆరాధ్యనీయమైన పేరు. ఎందుకంటే శివభక్తులలో మొదటి వరుసలో చెప్పుకునే పేరు. శ్రీకృష్ణుడే తన భర్త అన్న మీరాబాయిలాగా, రంగనాథుడే తన పతి అన్న గోదాదేవిలాగా, ఆ శ్రీశైల మల్లికార్జునుడే తన భర్తగా భావించిన మహాభక్తురాలు అక్క మహాదేవి. కర్ణాటక ప్రాంతీయులకు ఎంతో ఆత్మీయమైన పేరు ఈ అక్క మహాదేవి. ఎందుకంటే ఆమె కన్నడిగుల ఆడపడుచు. వస్త్రాలను త్యజించి జీవన పర్యంతం తన కేశాలనే ఆచ్ఛాదనగా జీవించిన విలక్షణ జీవితం అక్క మహాదేవిది. అసలు అలాంటి పరిస్థితి ఆమెకెందుకొచ్చింది? అక్క మహాదేవి అన్న పేరు వినగానే శివభక్తులకు ఆమె భక్తి ప్రపత్తులు జ్ఞాపకం వస్తే, పర్యాటకులకు శ్రీశైలంలో ఉన్న అద్భుతమైన అక్క మహాదేవి గుహలు గుర్తొస్తాయి. అసలు ఈ గుహలకు అక్క మహాదేవి గుహలు అని పేరు